నియోజకవర్గంలో పదిహేను రోజుల ముందే సంక్రాంతి పండగ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతుందని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి తెలిపారు. పట్టాలు ఇచ్చిన ఆడపడుచులు అందరినీ వారి సొంత ఇంటి స్థలాలలో నిలబెట్టి చూపిస్తామని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రోజురోజుకి అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు రావులపాలెం మండలం ముమ్మిడివరపాడు, ఈతకోట గ్రామాల లేఅవుట్ల నందు ముమ్మిడివరపాడు, ఈతకోట, పొడగట్లపల్లి గ్రామాలకు చెందిన నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు ఇండ్ల స్థలాలు చూపించారు. వీరికి సొంత ఆడపడుచులకు అందించిన విధంగా పసుపు కుంకుమ, బ్లౌజ్ పీస్, గాజులతో కలిపి సంప్రదాయబద్ధంగా వారి స్థలాలు వారికి అప్పగించారు.
ఇబ్బందులు. మరి ఇటువంటి తరుణంలో ఇంత ముందు పాలకుల్లాగే జగన్మోహన్ గారు కూడా ఒకసారి గద్దెనెక్కిన తర్వాత ఏదైతే పోండి మరి కోర్టులో ఏదో వచ్చింది నేనేం చేయనని చెప్పి మాట చెప్పి తప్పించుకోవచ్చు. కానీ ఇచ్చిన మాట మీద నిలబడి కట్టుబడి కార్యక్రమం చేయాలి, ప్రజలకు మనం మాట ఇచ్చాం, ఈ కార్యక్రమం చేస్తే మళ్ళీ మనం ఓటు అడగాల అనేటువంటి నిబద్ధత ఉండి జగన్మోహన్ గారు ఇవాళ కష్టపడి సైట్లను ఇచ్చే కార్యక్రమం చేశాడు. ఎక్కడ ఏ రాష్ట్రంలోనూ ఇలా జరగలేదు. దేవాలయం భూములు తీసుకోకుండా, రైతులు ఇబ్బంది పెట్టి భూములు తీసుకోకుండా, వారిని బతిమాలో బాబాలు కొంత తక్కువ రేటుకి మాకు ఇవ్వండి అని చెప్పి బతిమాలి మరి ఎక్కడ భూములు ఇస్తే అక్కడ తీసుకున్నాం. ముఖ్యంగా మరి రావులపాలెం రావులపాలెం గ్రామంలో ఒక సెంటు భూమి కూడా తీసుకోలేదు. ఓమలంక గ్రామంలో ఒక సెంటు కొనలేకపోయాం. కొమరాజులంకలో ఒక ఎకరం కూడా ముట్టుకోలేకపోయాం. రావులపాలెంలో కనీసం ఒక్క రైతు కూడా మా వంక చూడలేదు. నేను కొంతమంది ఇంటికి వెళ్ళి చాలా మంది పక్కొచ్చి రావులు పక్కొచ్చారు. మరి కాలనీ మీ పేరు పెడతారండి, ఎంతో కొంతమందికి మీరు మీకు ఎక్కువ భూమి ఉంది కదా ఇవ్వండి అని అడిగితే, ఏమంటే మీరు గవర్నమెంట్ పరంగా ఇచ్చినా మీరు తక్కువ ఇస్తారు, మా భూమి కోర్టులో ఉంది ఇవ్వలేమని చెప్పారు. మీరు అనుకుంటారు ప్రభుత్వం మాకు ఇల్లు ఇచ్చారా, మా ఇవ్వలేదని ఒక్క మాటతో ఓట్లు వేసుకుంటారు, వచ్చి ఓట్లు అడుగుతారు, మళ్ళీ మా పని చూడరు అని చెప్పి మీరు ఎన్ని పేపర్లు ఎన్ని తిట్లు తిట్టుకున్నారో తెలుసు మాకు. కానీ మేము కూడా తిప్పలు పడుతున్నాం. అలాగని ఇప్పుడు మీలో కొంతమంది భూములు ఉన్నాయి, మీ భూమి ఇస్తారంటే నేను ఇస్తానని చెప్పి వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. ఎవరో భూమి ఎవరు, కానీ అందరికీ ఇళ్ళ పట్టాలు కావాలి. అటువంటి సందర్భంలో ఈ మండలంలో ఎక్కడ దొరికింది ఏమి ఇచ్చారని అడుగుతున్నారు. ఇవాళ ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ పుస్తకం తెస్తే చెప్తుంది అందులో లెక్క. ఇదంతా నీ సొంతంగా ఇచ్చారు అడగొచ్చు, కరెక్ట్, ఎవరికి సొంతం కాదు. రెండు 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 కోట్ల రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు అప్పు చేశారు. అప్పు చేసిన ప్రతి రూపాయి మీ బ్యాంక్ అకౌంట్లో ఒకే కుటుంబానికి ఒక ఐదు లక్షలు కూడా మరి వచ్చినాయని చెప్పి సర్పంచ్ గారు చెప్తున్నారు. మనోడు బాధ కూడా ఉంది, మధ్యలో నాకు రూపాయి కూడా లేదు. అంచేత అంచేత అలా డైరెక్ట్ గా ఒక బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీ అన్న వస్తున్నాడు, మీరు వెళ్ళి తెచ్చుకుని మీరు కూడా పాప తప్పు చేయరు, మీరు కూడా పాప కుటుంబంలో బిడ్డను చదివించుకోవడం కోసం ఏదో దానికి మీరు ఉపయోగించుకుంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మరి ప్రతిపక్షాలు మాట్లాడుతున్న విషయాలేంటి? ఇవాళ అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, డబ్బు ఎలా పనిచేస్తున్నాడో ఏమి చేయట్లేదో, రేట్లు పెంచేశాడు, నిత్యావసర సరుకులు వస్తు వస్తువుల ధరలు పెరిగిపోయాయి, కరెంటు బిల్లు పెరిగిపోయాయి. అంతేనా అడిగేది? ఈ మూడు చెప్తాను వినండి. వాస్తవంగా ఈ రోజున కరెంటు బిల్లు కానీ లేదా ఈ కూరగాయలు ఈ నిత్యావసర సరుకుల ధరలు కానీ జగన్మోహన్ గారు అన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇక్కడ మీకు ఏదైనా ఇవన్నీ ఇచ్చి ఇలా తెరకి వెళ్ళి మళ్ళీ రేట్లన్నీ పెంచేయండి అని చెప్తే పెరగవు. మన పక్క రాష్ట్రం ఇంకా ఉన్నటువంటి పోనీ మోడీ గారు గుజరాత్ రాష్ట్రంలో ఆయన ప్రధానమంత్రి, ఆయన రాష్ట్రంలో రేట్లు ఎలా ఉన్నాయో మన రాష్ట్రంలో కూడా రేట్లు అలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా మరి ఏదైతే డీజిల్ పెట్రోల్ ధరలకి అనుసంధానంగానే అంతర్జాతీయ మార్కెట్ బట్టి జరుగుతాయి తప్ప ఎవరు లోకల్ ఉన్న ముఖ్యమంత్రులు ఈ రేట్లు పెంచామని చెప్పరు. ఒకటి కరెంటు బిల్లు ఇవన్నీ కూడా అక్కడ ఎలా ఉన్నాయి, మనకి అలాగే ఉంటాయి. మరి అలాగే మాట్లాడితే గతంలో మీకు ఎకరం భూమి ఎంత ఉండేది? పది లక్షలు ఉండేది. ఇవాళ ఎకరం భూమి ఎంత? కోటి రూపాయలు. మరి మీకున్న భూమి ఏళ్ళు పది లక్షలు ఇస్తారా ఎవరన్నా? అంచేత నిత్యావసర సరుకుల ధరలు అన్ని రాష్ట్రాలతో ఆధారపడే మనకి కూడా ఉంటాయి తప్ప వేరే ఉద్దేశం కాదు. రెండోది కరెంటు. కరెంటు విషయంలో కూడా వాడకం పెరిగింది. కరెంటు మనకి ఇరవై నాలుగు గంటలకు కావాలనుకుంటున్నాం, వాడకం అయిపోతుంది. అలాగే మరి ఏదైతే నిత్యావసర సరుకుల ధరలు, ఏదైతే కరెంటు, ఇంతకుముందు ఇంటికి కరెంట్ ఏమి ఉండేది? ఓ బల్బు ఫ్యాన్ ఉండేది, లేకపోతే రెండు బల్బులో ఫ్యాను, ఒక ఏసీ ఉండేది. ఇప్పుడు ఏమైంది? రెండు ఏసీలు, నాలుగు ఫ్యాన్లు, ఆరు లైట్లు. అలాగే ఇంతకుముందు పిండి రుబ్బాలంటే రుబ్బేసారు మనోడు. ఇప్పుడు రుత్తున్న టీవీ సీరియల్ టైం అయిపోతుంది. మిక్సీ ఎలా మిక్సీ ఎలా స్విచ్ ఆన్ చేసి వెంటనే పిండి రుబ్బేస్తుంది, నిమిషంలో అదే అయిపోతుంది. వాడు తర్వాత ముగ్గురు తింటే తింటే ఆడు బజారు పడతాడు. మరి అలాగా వాడకం పెరిగింది. వాడకం పెరగడం వల్ల వచ్చే ఇబ్బందులు తప్ప వేరే కాదు.
గుర్తు చేయాలి. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఆయన మాట చెప్పాడు, మేము మీ అందరికీ బ్యాంకుల్లో మీ రుణాలు కట్టడం మానేయండి, మేము వచ్చిన తర్వాత మీకు అన్ని రుణాలు మాఫీ చేస్తాం, మీ బ్యాంకుల్లో మీరు మరి కొదవ పెట్టినటువంటి బంగారం మీరు తెచ్చేసుకుని తిరిగానని చెప్పాడు. మన నియోజకవర్గంలో మీ అందరూ మంచోళ్ళు నమ్మలేదు, నన్నే గెలిపించారు అప్పుడు. కానీ మిగిలిన నియోజకవర్గాలు నమ్మి ఓట్లేశారు. ఒక్క చోట ఒక్కళ్ళు కూడా బ్యాంకు నుంచి బంగారం తెచ్చుకున్న దాఖలాలు లేవు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట ఇచ్చాడు, మీ అందరూ డ్వాక్రా గ్రూప్ సోదరి వాళ్ళు నన్ను నమ్మి నన్ను గెలిపించండి, రేపు మీ అప్పులన్నీ నేను కడతానని మాట చెప్పాడు. మాట అన్నాడు. అన్న తర్వాత బ్యాంకు వాళ్ళు పిలిచి అడిగితే ఆ మాట అన్నందుకు ఆయనకు వచ్చిన అప్పు ఎంతో తెలుసా? ఇరవై ఐదు వేల కోట్లు. ఇరవై ఐదు వేల కోట్లు కట్టాలి మీరు తీసుకున్న అప్పులు. దాన్ని కూడా మాట తప్పకూడదనే ఉద్దేశంతో ఆ ఇరవై ఐదు వేల కోట్లని మీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు నెల నెల వాళ్ళ వాయిదాలు కడతారు. అలాగే వాయిదాలకి ఆయన కూడా సిద్ధపడి ఒక వాయిదా వచ్చి ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు, అలా నాలుగు వాయిదాలు పెట్టుకున్నాడు. మరి గత సంవత్సరం నుంచి మూడు వాయిదాలు కట్టాడు. ఆఖరి వాయిదా ఉంది, రేపు జనవరి పదో తారీఖున ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు కట్టి ఈ రాత్రుల్లో ఆడవాళ్ళకి ఇచ్చిన మాటకు నిలబడి ఆయన మీ ఇరవై ఐదు వేల కోట్ల అప్పుని కూడా తీరుతున్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. మరి ఆయన కూడా మాట తప్పేయచ్చు కదా, చంద్రబాబు నాయుడు లాగా ఎన్నికల ముందు చెప్పేసి తర్వాత గాలికి వదిలేయచ్చు కదా, కానీ తప్పు చేయలేదు. అలాగని నేను ఆశా మీటింగ్ వచ్చినప్పుడు మీలో ఆడపడుచులు చాలా మంది నన్ను అడిగారు, ఏమండి మీ ఇంటికి వచ్చాడు కూడా అడిగారు. నేను మొన్న ఈతకోట మీ ప్రతి ఇంటికి వచ్చాను, ఏమండి మాకు ఇంకా ఇంటి పట్టా ఇచ్చారు, స్థలం చూపించలేదని అడిగారు. అలాగే ఆసరా మీటింగ్లో నేను మాట ఇచ్చాను, మీరు ఏదైతే అడుగుతున్నారో మీకు ఇచ్చిన పట్టాలని మిమ్మల్ని ఆ స్థలంలో కుర్చీ వేసి కూర్చోబెట్టి నా సొంత ఖర్చుతో అవసరమైతే జాకెట్ కూడా, పసుపు కుంకుమ, బొట్టు, అలాగే చేతి గాజులు, వీటితో పాటు మీకు అప్పచెప్తాను తప్ప మాట ఇచ్చానికి తగ్గననే మాట మీ అందరికీ ఇచ్చాను. ఈ రోజున దాన్ని నిలబెట్టుకుంటూ దాన్ని నిలబెట్టుకుంటూ.